Hello hi friends, welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగున్నారు కదా. ఈరోజు మనము తరచూ కూడా మాట్లాడుతూ ఉంటాము, ఎప్పుడు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఉంటాయి కాబట్టి ఈరోజు అయితే కనుక మనము కొత్తగా ఇంట్లోకి వెళ్ళినప్పుడు వెళ్ళిన కొత్తలోనే మనకు పని నేర్పిస్తారా లేదంటే మనమే చేయాలన్నా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. మీరేం టెన్షన్ పడద్దండి, కంగారు పడద్దండి, వాళ్ళే నేర్పిస్తారు. మిమ్మల్ని ఫ్లైట్ దిగిన కాడి నుంచి వాళ్ళ ఇంట్లోకి తీసుకొని పోయినప్పటి నుంచి కూడా మీరు ఏం తినాలి, ఏ టయానికి లేయాలి, ఏం పని చెయ్యాలన్నది కరెక్ట్గా నేర్పిస్తారు. మీకే సిరాకు వచ్చేటట్టు అనమాట. సిరాకంటే మీకు భాష రాదు కదా, వాళ్ళు ఏం చెప్పింది మీకు అర్థం కాదు, కోపం అనేది వస్తుంది. కోపం అస్సలు ఉన్నీర్చుకోగాకండి, కోపం అయితే అస్సలు పనికిరాదు. ఎందుకంటే భాష నేర్చుకోవాలి కాబట్టి మీకు ప్రతి ఒక్కటి నేర్పిస్తారు ఫ్రెండ్స్. మీరు ఎన్ని గంటలకు లేయాలి, ఏం పని చెయ్యాలి, ఏంది ప్రతి ఒక్కటి గ్లాస్తో సహా, ఒక గ్లాసు కానీ స్పూన్ కానీ ఇంట్లో ఏం కానీ ఒక సహాన్ కావాలన్నా గెప్షా కావాలన్నా ప్రతి ఒక్కటి కానీ మిల్లాసు కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు నేర్పిస్తారు. నేర్పించి వాళ్ళకి ఏం కావాలనేదంతా కూడా కరెక్ట్గా వాళ్ళ మాటలు కానీ మీరు పాటించి వాళ్ళని కానీ ఫాలో అయితే ఏం చెప్తున్నారు అన్నది మీరు కరెక్ట్గా మూడు నెలలు కూడా అవసరం ఉండదు. ఇంగ్లీష్ కన్నా కూడా ఇంకా ఈజీనే అని చెప్పొచ్చు నేనైతే కానీ. అరబీ అరబీ నేర్చుకోవాలంటే ఇంగ్లీష్ కన్నా కూడా అరబీ కూడా ఈజీనే అనిపిస్తుంది. అది ఉర్దూనా అది ఏం భాష అది నాకైతే కరెక్ట్గా తెలియదు. నేను నేర్చుకున్నాను నేను నేర్చుకున్నాను కాబట్టి నేనైతే చెప్తాను ఫ్రెండ్స్. నేర్చుకుంటే కనుక నేర్పిస్తారు వాళ్ళు. వాళ్ళు అంత వీసా డబ్బులు కట్టి వీసా ఇచ్చి ఆ మనిషిని తెచ్చి ఇంట్లో పెట్టుకొని భాష రాకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారా? మనకు భాష నేర్పిస్తారు ప్రతి ఒక్కటి కూడా. ఏం టెన్షన్ పడద్దండి. వాళ్ళ ఇంట్లో మనిషి లెక్కే, వాళ్ళ నెంబరే మనం, వాళ్ళకి బింగ్ కార్డులో కూడా మనం లిస్ట్లో ఉంటాము. అర్థమవుతుందా? వాళ్ళ బింగ్ కార్డులో ఉంటాయి కదా, వాటిలో కూడా మన ఇంటికి అలాగ ఎట్లా రేషన్ కార్డులో ఉంటామో అట్లా ఉంటాం పేరు. డ్రైవర్ కానీ ఇంట్లో పని మనిషి కానీ ప్రతి ఒక్కటి కూడా చెప్పి నేర్పిస్తారు. ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్పి అంత వివరంగా చేయగలుగుతారు వాళ్ళు. మీరేమి భయపడద్దండి. భాష రాలేదు, ఏం చేయాలబ్బా, ఎందుకు వచ్చినాము, పిల్లల్ని వదిలి అందరినీ వదిలి అనేది బాధ ఉంటుంది. బాధపడద్దండి. వాళ్ళందరినీ వదిలింది మనం ఆడ ఎంత కష్టమైన పడి బరాయించి మనం నెల నెల జీతం తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా. మీరు పని మీకు అసలు తెలియదు, నెల ఎలా గడుస్తుందన్నదే తెలీదు. మీరు నెల జీతం కానీ చేతిలోకి తీసుకున్నారంటే మీరు చేసిన కష్టము, మీరు బిడ్డలను వదిలిపోయింది కానీ ఏదైనా కూడా ఆ ఒక్క నెల అస్సలు మాయం ఫటక్కన అయిపోతుంది. ఎందుకంటే జీతం వస్తుంది కాబట్టి మనకు నెల జీతం.
అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు జీతాలు కూడా ఎక్కువ పెరిగినాయంట. ముందు నేను వెళ్ళినప్పుడైతే నలభై దినార్లు బ్యాంక్ రేటు బాగుంటే పదివేలు వచ్చేది, లేదంటే తొమ్మిది వేలు కూడా వచ్చేది. నేను నాలుగు నెలలకు ఒక్కసారి ఇంటికి పంపించేదాన్ని. నాలుగు నెలలకు ఒక్క ఒక్కసారి పంపించేదాన్ని డబ్బులైతే. ఇప్పుడు అలా ఏం లేదు. ఇంట్లో మనకు ఫోన్ ఖర్చుకు ఇస్తారు. ముందుట్లాగా అయితే కాదు, ముందు వేరే, ఇప్పుడు కానూన్ అనేది చాలా చేంజ్ చేసినారు. చాలా బాగా చూసుకుంటారు పని మనిషిని అయితే. అందరూ అనట్లేదు, అందరూ అనట్లేదు, ఉండేవాళ్ళు ఎంత మంచి వాళ్ళు కాకపోయినా కానీ మనం ఉండేదాన్ని బట్టి వాళ్ళని అయితే కనుక మనం చక్కగా మన దారికి అయితే తెచ్చుకోవచ్చు. వాళ్ళు వింటారు ఫ్రెండ్స్, వాళ్ళు వింటారు. విన్నోళ్ళు అయితే కాదు కువైట్ వాళ్ళు మనసు మంచి వాళ్ళు. కొంచెం ఉంటారు కసాయి వాళ్ళు. ఇప్పుడు మన ఇంట్లో ఎలా అందరూ మంచోళ్ళు ఉండారా? ఇప్పుడు ఒక చేతికి పది వేళ్ళు ఉన్నాయి, ఐదు వేళ్ళు ఉన్నాయి, ఐదు వేళ్ళు సమంగా ఉన్నాయా? లేవు. ఇప్పుడు మనం నలుగురమా అక్కల చెల్లెళ్ళు అన్నల మనలో ఐదు మంది ఉన్నాం, అందరూ ఒకలా ఉన్నాం. అక్క ఒకలా ఉంటుంది, తమ్ముడు ఒకలా ఉంటారు, నేను ఒకలా ఉంటా. అలా అన్నది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అందరూ చెడ్డోళ్ళే ఉండరు కదా, ఒక ఇంట్లో మంచిది ఉండదు. అందరూ మంచోళ్ళు ఉండకుండా పోరు కదా. ఒకరు చెడ్డోళ్ళైనా నలుగురు మంచోళ్ళు ఉంటారు. పిల్లోళ్ళైనా మంచోళ్ళు ఉంటారు. పిల్లోళ్ళతో కూడా బాగుండి నువ్వు వాళ్ళకన్నా అనుకూలంగా కానీ ఉన్నావంటే నీ భాష నేర్చుకునేసి రెండేళ్ళు చేసుకొని నువ్వు మళ్ళీ కూడా వెళ్ళాలంటే కూడా వెళ్ళొచ్చు. పాత మనిషే నువ్వు, అప్పటికి పాత మనిషే కాబట్టి చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను ఎందుకు నేర్పారు వాళ్ళు? మనకు భాష రాదు, ఏమీ తెలియదు అసలు. ఫ్లైట్లోకి అసలు చెన్నై ఎయిర్పోర్ట్లోకి వెళ్ళడమే కూడా బా ఎట్లమ్మో ఎలా వెళ్ళాలా ఎలా వెళ్ళాలా అన్నది ఏం జ్వరం వచ్చేస్తుంది వాళ్ళతో కూడా. ఫ్లైట్ ఎక్కేటప్పుడే కొందరికి జ్వరం వచ్చేస్తుంది, గాల్లో అలా తేలిపోతుంది కాబట్టి మనం ఇంకెళ్ళి రెండేళ్ళు ఉండి వచ్చినామనుకో మళ్ళీ నువ్వు తేలుతావు అనమాట. ఫ్లైట్ కన్నా ముందు నువ్వు తేలుతావు. మేము పోయి వచ్చేవాళ్ళమే కదా, ఏం కాదులే అనేది నువ్వు ఒక ధైర్యం వస్తుంది. అది ఫ్రెండ్స్, విన్నారా? అర్థమైందని అనుకుంటున్నాను. ఏం భయపడాల్సిన పని లేదు. వెళ్ళాలని వాళ్ళు కానీ ఆడ వెళ్ళి ఉన్న వాళ్ళు కానీ రకరకాలుగా ఆలోచనలు చేయొద్దండి. చక్కగా భాష నేర్పిస్తారు, అడగని దానికి కూడా చెప్పొచ్చు. Okay friends, bye friends.